కాలం కలిసి రానప్పుడు తాడే పామై కరుస్తుందంటారు. తెలుగుదేశం పార్టీ నేతలకి ఇప్పుడు అది గుర్తొచ్చేలా ఉంది. ఎందుకంటే విపక్షంలో ఉండగా తమ ఆయుధంగా భావించినటువంటి కేడర్ ఇప్పుడు ఎదురు తిరుగుతున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియా సైన్యం ఐటీడీపీ అనే ఒక విభాగాన్ని ప్రారంభించి ఆ వింగు సహాయంతో ప్రత్యర్థుల మీద పెద్ద స్థాయిలో ప్రచారానికి పూనుకున్న తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు అదే సోషల్ మీడియా పెను సవాలుగా మారుతుంది, తలనొప్పిగా తయారవుతుంది. తాజాగా చేబ్రోలు కిరణ్ అనేటువంటి ఒక ఐటీడీపీ కార్యకర్త ఒక యూట్యూబ్ ఛానల్లో చేసినటువంటి కామెంట్స్ తీవ్రమైనటువంటి కలకలం రేపాయి. దాంతో అనేక విమర్శలు వెల్లువెత్తడంతో ప్రభుత్వం కూడా స్పందించింది, అరెస్ట్ చేసింది, మీడియా ముందు కూడా ప్రవేశపెట్టింది. ఆ సమయంలో ఆయనకి ముసుగు వేసి చూపించిన తీరు మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులు రగిలిపోతున్నారు. తీవ్ర స్థాయిలో అధిష్టానం మీద దుమ్మెత్తి పోస్తున్నారు. ఇప్పటి వరకు నారా భువనేశ్వరి, Nara Brahmani ఇలాంటి అనేక మంది తెలుగుదేశం పార్టీ మహిళల మీద వైఎస్ఆర్సీపీ వైపు నుంచి చేసినటువంటి దుష్ప్రచారం కావచ్చు, దుమ్మెత్తిపోసేటువంటి ప్రచారం కావచ్చు, అనేక రకాల మార్ఫింగ్ ప్రచారం కావచ్చు, వీటన్నింటి మీద చర్యలు తీసుకోకుండా ఒక్క కామెంట్కే చేబ్రోలు కిరణ్ని ఎట్లా అరెస్ట్ చేస్తారు అని సొంత పార్టీ శ్రేణులు ఇప్పుడు అధికార టీడీపీని నిలదీస్తున్నాయి. అరెస్ట్ చేశారు సరే, కేసు పెట్టారు ఓకే, కానీ అరెస్టు సందర్భంగా మీడియా ముందు అంత అవమానపరిచేలా ప్రదర్శించడం ఏంటి అని చాలా ఘాటుగా నిలదీస్తున్నారు. నేరుగా నారా లోకేష్ని, చంద్రబాబుని ట్యాగ్ చేసి తీవ్రమైనటువంటి స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. మీకోసమా మేము ఇన్నేళ్లుగా కష్టపడింది అంటూ నిలదీశారు. ఇదే రీతిలో మీరు సాగితే మీకు ఒక దండం నాయనా అంటూ దారుణమైనటువంటి భాష వాడుతూ ఇప్పుడు తీవ్రమైనటువంటి స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? తెలుగుదేశం పార్టీకి ఈ సోషల్ మీడియా వ్యవహారం ఇప్పుడు ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందంగా మారినట్టు కనిపిస్తుంది. తామే పెంచి పోషించిన ఐటీడీపీ వింగ్ ఇప్పుడు తమకే ఎదురు తిరగడంతో తామేం చెయ్యాలన్నది టీడీపీ అధిష్టానానికి పాలు పోతున్నట్టు కనిపించడం లేదు. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? వాస్తవానికి ఈ ఇంత వ్యతిరేకత, ఈ స్థాయిలో అధిష్టానం మీద దుమ్మెత్తిపోసేటువంటి రీతిలో ట్వీట్లు కావచ్చు, ఇతర రీతిలో పోస్టులు కావచ్చు, ఇవన్నింటి వెనుక కేవలం చేబ్రోలు కిరణ్ అరెస్ట్ ఒకటే కారణం కాదు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ పాలనా వ్యవహారాల మీద కార్యకర్తల్లో చాలా కాలంగా అసంతృప్తి ఉంది. ఇప్పుడు ఆ అసంతృప్తిని చేబ్రోలు కిరణ్ రూపంలో వెలిబుచ్చేదానికి ఒక అవకాశంగా ఆ పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. ఇదే సమయంలో ప్రజల నుంచి కూడా ఒత్తిళ్లు మొదలయ్యాయి. వివిధ ఎన్నికల హామీలు కావచ్చు, ఇతర అనేక అంశాలు కావచ్చు, చివరికి చంద్రబాబు నాయుడు బ్రాండ్ అమరావతి విషయంలో కావచ్చు, అనేక అంశాల్లో ఇప్పుడు ఇంకా టీడీపీ నాయకత్వంలోని ప్రభుత్వం ఆశించిన మేర పనిచేయడం లేదు అని చాలామందే భావిస్తున్నారు. తాము పెట్టుకున్నటువంటి అంచనాలకు తగ్గట్టుగా ప్రభుత్వ పాలన లేదు అనేటువంటి అభిప్రాయంతో ఉన్నారు. ఇలాంటి అసంతృప్తులన్నీ ఇప్పుడు పార్టీ కేడర్ మీద ప్రభావితం చేస్తున్నాయి. ఇప్పుడు ఆ కేడర్ అంతా ఈ Chebrolu Kiran కేసుని ఆసరాగా తీసుకుని అధిష్టానం మీద విరుచుకుపడే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా తెలుగుదేశం పార్టీకి పెద్ద తలనొప్పిగా తయారైంది. సోషల్ మీడియా విభాగాన్ని ప్రత్యర్థుల మీద ఉసిగొల్పే దానికోసం వాడుకుందామంటే ఇప్పుడు ఎదురు తిరిగి తమ మీదే దాడి చేసేటువంటి ప్రయత్నానికి రావడంతో ఏం చెయ్యాలన్నది అంతుబట్టనటువంటి వ్యవహారంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో టీడీపీ అధిష్టానం ఏ రీతిని సాగుతుంది, ఎలాంటి పరిష్కారాన్ని వెతుకుతుంది, చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే చాలా కాలం పాటు వైఎస్ఆర్సీపీ నుంచి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినప్పటికీ ఎదుర్కొని సోషల్ మీడియాలో టీడీపీ వాయిస్ వినిపించడానికి కృషి చేసినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధిష్టానం, తెలుగుదేశం పార్టీ నాయకత్వంలోని ప్రభుత్వ తీరుతో కలత చెందుతున్నారు. తమ ఆగ్రహావేశాల్ని ప్రదర్శిస్తున్నారు. ప్రభుత్వ తీరు మార్చుకోకపోతే మేము కాడు వదిలేస్తాం అని హెచ్చరిస్తున్నారు. ఇలాంటి వాళ్ళ కోసం మేము పనిచేయాల్సిన అవసరం లేదు అంటూ చెప్పుకొస్తున్నారు. మరి అలాంటి కేడర్ అంతా దూరం అయిపోతే తెలుగుదేశం పార్టీకి పెద్ద పరీక్ష ఎదురయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. అలాంటి సమస్య రాకుండా, పరిస్థితి అంతవరకు వెళ్లకుండా చంద్రబాబు నాయుడు ఏ రీతిన పరిష్కారం వెతుకుతారు, ఎంతవరకు తమ కేడర్ని సంతృప్తిపరిచే ప్రయత్నం చేస్తారు, సోషల్ మీడియాలో ఇప్పుడు మొదలైనటువంటి క్యాంపెయిన్ని నియంత్రించేటువంటి ప్రయత్నం ఎంత మేరకు జరుగుతుంది, ఇవన్నీ టీడీపీ భవితవ్యాన్ని నిర్ణయించబోతున్నాయని చెప్పొచ్చు.